దేవాది దేవునికి నిత్యదానం, దేవాది దేవునికి నిత్యదానం.
యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. 6, 7 కూడా. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి చేయు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలన నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆమేన్.
ప్రార్థన.
అత్యున్నత కృపా కనికరము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన, ఉచితమైన, శ్రేష్టమైన కృపలో నాయన, నీ అనాది ప్రణాళికలో తండ్రి, ఈ రీతిగా తండ్రి ప్రభువా.